గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మీడియా నేను మీ ఝాన్సీ హెల్త్ వీడియోస్ చేస్తున్నాము చాలా కామెంట్స్ వస్తున్నాయి ఆ కామెంట్స్ లో కూడా సివిఆర్టీని బట్టి ఇష్యూస్ ని బట్టి ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం సో హార్ట్ ఇష్యూస్ గురించి లాస్ట్ వీడియో లో ఒకరు కామెంట్ చేశారు హార్ట్ కి సంబంధించిన ఇష్యూస్ గురించి ఒక వీడియో చేయండి అని చెప్పి సో ఈరోజు మనకి అంటే మొక్కల ద్వారా ఆయుర్వేదంలో మన హార్ట్ ఇష్యూస్ అన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ ఏదైనా దొరుకుతుందా అంటే మన జీవన శైలిలో ట్యాబ్లెట్స్ టాబ్లెట్స్ టాబ్లెట్స్ కాకుండా సహజంగా దీన్ని తగ్గించుకోవచ్చా ఎలాంటి విధానాలు పాటించాలి ఏవి అవాయిడ్ చేయాలి ఇవన్నీ తెలుసుకుందాము ప్రస్తుతం అంతా ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లక్ష్మి గారు నమస్తే మ్యామ్ నమస్తే ఎలా ఉన్నారు మ్యామ్ బాగున్నాను మ్యామ్ మనం ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాం ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కామెంట్ చేయండి అని చెప్పి హార్ట్కి సంబంధించి కూకొల్లలు అంటే చాలా ఎక్కువ మెసేజ్ వస్తున్నాయి నాకు హార్ట్లో ఇష్యూ ఉంది బైపాస్ సర్జరీ చేశా లేకపోతే ఇంకేదైనా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి సో హార్ట్ ఇష్యూస్ కి హార్ట్ బలంగా ఉండాలి అన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన ఆయుర్వేద మన ఆయుర్వేదంలో మెడిసిన్ గానీ ఇంకేవైనా ఉంటే సజెస్ట్ చేయండి ఈరోజు జనరల్ గా ఏంటి అంటే హార్ట్ ఇష్యూస్ వచ్చినప్పుడు మోస్ట్లీ ఎదురసెస్ అట్లాంటి పెద్ద పెద్ద కండిషన్స్ వరకు ఉన్నప్పుడే మనకి బైపాస్ వరకు వెళ్తూ ఉంటుంది సో ఏదైనా ముందు రాకుండా చేసేదే మనం చేయాలి చేతుల ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది అన్న టైప్ లోనే ఉంటుంది కదా సో డిసీజ్ రాకముందు మనం ఏమేమి చేసుకోవాలి మన ఆహారంలో ఏమేమి చేంజెస్ చేస్తే అక్కడ వరకు మనం వెళ్లకుండా ఉంటాము అనేది మనం మెయిన్ గా చూసుకుందాం అనమాట మెయిన్ సో జనరల్ గా ఏంటి అంటే ఇక్కడ ఒక మంచి ఒక డ్రగ్ ని ఇంట్రొడ్యూస్ చేస్తారు మెడిసినల్ ప్లాంట్ ని పులి చింత ప్రాజెక్ట్ లాగా సోకే ఇది పులిచింత ప్లాంట్ అనమాట సో క్లోవర్ లీవ్స్ అని మనం వింటుంటాం విన్నారా మీరు ఎప్పుడైనా క్లోవర్ లీవ్స్ లక్కీ క్లోవర్ అని చెప్పి క్లోవర్ లీవ్స్ అని అది ఎలా ఉంటుంది హార్ట్ షేప్ లాఫ్ గా లీవ్స్ ఉంటాయి జనరల్ లక్కీ క్లోవర్ లో ఫోర్ లీవ్స్ ఉంటాయి హార్ట్ షేప్ లీవ్స్ ఫోర్ సైడ్స్ ఫోర్ లీవ్స్ లాగా వచ్చింటాయి కదా పుట్టిగా పెరుగుతుంది పిచ్చిముక్ లాగే పెరుగుతుంది అది కూడా జనరల్ గా ఒకసారి దాని ఫ్రూట్ బర్స్ట్ అయిందంటే అది ఊరికే స్ప్రెడ్ అవుతుంది చెట్లు కూడా బాగా పెరుగుతాయి మంచిగా దొరుకుతుంది అది యాక్చువల్లీ మనకి ఏంటి అంటే అది అంట్లో హై విటమిన్ సి ఉంటుంది విటమిన్ హై సి ఉంటుంది ఈ విటమిన్ సి అనేది హార్ట్ చాలా మంచిది అనమాట దానికి బ్లడ్ ఫ్లోటింగ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా థికనింగ్ ఆఫ్ బ్లడ్ బ్లడ్ ఫ్లోటింగ్ ఇలాంటివన్నీ ఉన్నప్పుడు జనరల్ గా హై విటమిన్ సి విటమిన్ కే ఈ ఉన్న ప్రొడక్ట్స్ ని ఎక్కువ యూజ్ చేయండి అని చెప్పి మన హార్ట్ సర్జరీ విటమిన్ కేసు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది హార్ట్ కోసం అనేది సో ఇట్లాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే హార్ట్ కి మంచిది అని చెప్పి జనరల్ గా చెప్తూ ఉంటారు సో వీటిల్లో మనం చూసినప్పుడు మనం కొత్తిమీర ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం అందుకని కొత్తిమీర కూడా మంచిది మనకి హై విటమిన్స్ ఉంటాయి విటమిన్ సి ఉంటుంది అని సో దానికి కూడా ఆయుర్వేదంలో ఏంటంటే ఈ ఇది పులిచింత యూస్ చేస్తే దీనికి కూడా మంచిది అని చెప్పి చెప్తారనమాట ఈ ఏంటంటే ఆ లీవ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే హార్ట్ షేప్ లీవ్ లాగా సో మనకి నేచర్ ఎలా చేస్తుంది అంటే దానికి ఒక చిన్న హింట్ ఇస్తున్నట్టు చెప్తూ ఉంటుంది సో ఇది దీనికి అని సో అట్లా మనం చూసుకొని ఈ క్లోవర్ లీవ్స్ ని మనం ఏంటంటే సాంబారు రసము అలా చేస్తున్నప్పుడు మనం లాస్ట్ లో ఏం చేస్తాం కొత్తిమీర వేస్తాం కొత్తిమీర వేస్తూ ఉంటాం సో దానికి మనకి దొరకన మనకి దొరకపోయినా పర్లేదు మనకి ఇంట్లో కూడా పెరుగుతుంది ఈ పులిచి తూర్తిగా పెరుగుతుంది అది పిచ్చి ముక్కలాగా అనుకొని చాలా మంది పీకేస్తూ ఉంటారు కానీ దాన్ని మనం తీసుకొని దాన్ని మనం రసంలో సాంబార్ లో అండ్ గార్నిషింగ్ కి యూజ్ చేస్తే అది చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి అది పిచ్చిముక్కలాగా పడేయకుండా సో దాన్ని ఇట్లా మనం సబ్స్టిట్యూట్ చేసుకుంటూ ఉంటే సో మన బాడీలోకి అది మంచిగా అసిములేట్ అవుతుంది ఏమైనా ఫర్దర్ డిసీజెస్ రాకుండా అది కాపాడుతుంది కొంతవరకు సో మన పెరటి వైద్యం అంటారు కదా వంటింట్లో వంటింటి చిన్న చిన్న లాగా పెరటి వైద్యం పెరట్లో దొరికే వాటితో మనం కూడా మనకి ఐరన్ చెప్పి ప్రతి దాంట్లో ఉంటాం ఈ పులిచింతతో మనం చట్నీ కూడా చేసుకుంటారు కొత్తిమీర చట్నీ ఎలా చేసుకుంటాము సేమ్ అట్లానే పులిచింతతో కూడా ఈ పులిచింత ఆకులతో కూడా చట్నీ చేస్తూ ఉంటారు సో ఇది కూడా చాలా మంచిది సో ఏంటంటే మనం చాలా కూరగాయలు మర్చిపోయాం ఫ్యాన్సీ ఫ్యాన్సీ కూరగాయలు వచ్చేసాము చాలా వెజిటబుల్స్ ని మనం మర్చిపోయాం ఇది ఇలాంటి ఇవన్నీ కూడా పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు మనం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే కల్టివేషన్ కి వెళ్ళిపోతున్నాయో అవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం కానీ ఇట్లాంటివి మనం పట్టించుకోవట్లేదు అనమాట మనం జనరల్ గా ఏంటంటే ఇవి ఒకసారి మనం బయటికి తీసేసాం అనుకోండి ఆకుల్ని తాకుల్ని మెక్స్ట్ రోజుకు ఉండదు అప్ అయిపోతుంది సో అది ఎక్కువ రోజులు అవ్వదు మార్కెటింగ్ కి అవ్వలేదు సో అందుకని ఏంటి అంటే అది బయటికి రాలేదు బట్ ఇవి మనము ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు మనం ఇంట్లో ఫ్రెష్ గా ఉట్టిగా పెరుగుతాయి అవి చిన్న తొట్లున్నా సరే ఉట్టిగా పెరిగిపోతాయి వేరే చెట్లలో కూడా మధ్యలో పెరిగేస్తూ ఉంటాయి ఇవన్నమాట కాకపోతే అది ఏంటి మొక్క అనేది మనకు తెలియక తీసేస్తా అది యూస్ఫుల్ లా కాదా లేకపోతే అది వీడా అని చెప్పి తీసేస్తూ పీకేస్తూ ఉంటాం బట్ ఇట్లాంటివి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట మంచిగా ఉంటుంది హార్ట్ కి కూడా మంచిది దాన్ని చేసుకోవచ్చు అనమాట సో ఇవి ఏంటంటే నీకు ృతం కూడా తయారు చేస్తాం చాంగేరి ఘతం అని చెప్పి ఈ కొన్ని కండిషన్స్ ఆఫ్ హార్ట్ కూడా మనం ఈ చాంగేరి ఘతాన్ని యూజ్ చేస్తూ ఉంటాం అనమాట సో ఏవైనా సరే మెడిసిన్ వరకు వెళ్లాల్సి వచ్చినప్పుడు మాత్రం డాక్టర్ ని కలవండి యాజ్ ఏ ఫుడ్ సబ్స్టిట్యూట్ లో మీరు ఏం చేసుకోవచ్చు ఈ ఆకుల్ని అంటే మాత్రం జస్ట్ వీటిల్లో మాత్రమే ఎదురు పచ్చడిగా యూజ్ చేయడం గానీ రసం సాంబార్ లో కొత్తిమీరకి ఆల్టర్నేట్ గానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో హై విటమిన్ సి ఉంటుంది సో ఈ ఏదైతే మీరు సప్లిమెంట్ మనం తీసుకోవచ్చు అనమాట సో ఇది యూస్ చేసినందు కొత్తిమీర కంటే ఇది ఇంకా బెటర్ సో బెటర్ ఆప్షన్ ఉన్నప్పుడు మనం దీనికి వెళ్తేనే బెటర్ కదా అట్లా అలా యూస్ చేసుకుంటే ఇది చాలా మంచిది ఈ హార్ట్ కూడా మనకి ప్రొటెక్టివ్ గా వర్క్ చేస్తుంది అనమాట సో మ్యామ్ అసలు హెల్త్ మనకి ఆరోగ్యం బాగుండాలి అంటే గుండె ఆరోగ్యం మంచిగా ఉండాలి అంటే అవాయిడ్ చేయాల్సినవి ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరల్గా ఆయిలీ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయాలి బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి సో హార్ట్ కి ఇంకొక దివ్య ఔషధం ఏంటి అంటే మనం వెల్లుల్లిపాయ చెప్పచ్చు సో వెలుల్లిపాయకి ఏంటంటే ఎథరోస్క్లెరోటిక్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే హార్ట్ డిసీస్ అన్నిటికీ వెల్లుల్లిపాయ ఇస్ బెస్ట్ సొల్యూషన్ దీన్ని ఎలా ఇంట్రెడ్యూస్ చేసుకోవాలి అంటే మనం డైరెక్ట్ గా తినాలి అనుకుంటే కష్టం అనిపించినప్పుడు దీన్ని లాగా యూజ్ చేస్తాం అనమాట అంటే దంచేసేసి పాలల్లో వేసి ఉడకబెట్టి ఆ పాలని సగం వరకు మరిగించి దాన్ని మనం తాగుతాం అంటే లేదు మనీ ముందు డ్రై చేయాలండి వెల్లుల్లి పైన ఎలా యూజ్ చేయాలంటే డైరెక్ట్ గా దంచి దంచేసి డ్రై చేసి ఉంచుకోవాలి ముందుగానే సో దీన్ని లసుల క్షీరపాకం అంటారనమాట దీన్ని డ్రై చేసి దంచేసి డ్రై చేసి ఉంచేస్తే కొంచెం డ్రై అయిపోతుంది సో దాన్ని పౌడర్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకోవాలన్నమాట ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది ఒక హాఫ్ స్పూన్ పాలల్లో వేసుకొని ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు తాగుతున్నాం అనుకోండి దాన్ని హాఫ్ స్పూన్ వేసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే ముందే వాటర్ వేసుకోవాలి వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకొని వేసుకొని ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించుకొని తాగడం అనమాట సో ఇలా చేస్తూ ఉంటే కొంతవరకు మనకి ఏంటంటే ఫర్దర్ ఎత రోజు ప్రాబ్లమ్స్ అని చెప్పాను కదా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనకి కొంతవరకు ఇది మంత్లీ రోజుకి ఒకసారి తాగొచ్చు ఏమవ్వదు అంటే ప్రాబ్లమ్ బట్టి ఎథరో ఉంది అనుకుంటే కొన్ని కొన్నిసార్లు వేసుకోవాలి చేస్తుంది మాకు కొంచెం కష్టం అనిపిస్తుంది అంటే వారానికి ఒకసారి అన్న తాగొచ్చు సో ప్రాబ్లం ని బట్టి ఆ నెంబర్ ఆఫ్ డేస్ అనేది ఉంటుంది ఆయుర్వేదిక్ లో జనరల్ గా ఏమన్నా చెప్పాలి డోస్ పర్టికులర్ గా తెలియదు మనకి అనుకున్నప్పుడు మండలం పాటు యూజ్ చేస్తే ఏవైనా సరే రోగాలు కొంచెం సెట్ అవుతాయి అని చెప్పి చెప్తారనమాట సో మీకు ఎథరోస్క్లోటిక్ కండిషన్స్ ఉన్నాయి కొన్ని హార్ట్ బ్లాకేస్ ఉన్నాయి డిసేజ్ లో హార్ట్ బ్లాక్ ఉంది ట్వంటీ అట్లా చెప్తూ ఉంటారు కదా ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లా ఫోర్టీ డేస్ అనేది యూజ్ చేస్తే మనకి ఇది కొంతవరకు ఉపశమనం కలిగించే ఉంటాయి అనమాట ఇట్లాంటివి చేసుకోవడం అనేది ఓకే ఆ డిసీజ్ ఒకవేళ వాళ్ళ ఇంట్లో వచ్చినప్పుడు వాళ్ళు వారం ముందు జాగ్రత్త కూడా తాగొచ్చు ఒకసారి తాగొచ్చు ఏమవ్వదు మీకు అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం మనకి అలా అనిపించవచ్చు మంటలాగా సో అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయండి లేని వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు ఫుడ్ గా తీసుకోవచ్చు ఇలా కూడా కాదు మాకు ఇది కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనుకుంటే అన్నంలో పెట్టేసుకొని దాన్ని అవుట్ చేసుకొని దాన్ని కూడా అన్నంలో ఇంట్రొడ్యూస్ చేయొచ్చు ఏదో ఒక రూపంలో వెల్లుల్లి వెల్లుల్లి తీసుకుంటూ ఉండాలి వెల్లుల్లి కారం గానీ వెల్లుల్లిపై క్షీరపాకం అనేది బెస్ట్ డిసీజ్ వైజ్ గా చెప్పినప్పుడు ఆల్టర్నేట్ గా అయినా సరే మన బాడీలో వెల్లుల్లి యూజ్ చేస్తుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు ఓకే నిజంగా ఈ రోజు ఒక కొత్త క్షీరపాకం క్షీర తెలుసుకున్నాము అంటే వెల్లుల్లి అంటే మనకి మసాలా ఐటమ్ గానే తెలుసు కొంచెం ఏదైనా కర్రీస్ లో అలా వేసుకోవడానికి మీ త్రూ చాలా మంచి వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ one life lesson what medicine has taught you whatever you can do without expecting బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు